ఆదిత్యుని దర్శనం ఇక సులభతరం. సామాన్య భక్తులకు పెద్దపీట అరగంటలోనే దర్శనం. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ సూర్య భగవానుని జన్మదినోత్సవమైన రథ సప్తమి వేడుకలను పురస్కరించుకుని అరసవల్లి క్షేత్రం ప్రాంగణంలో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి వేడుకలను 7 రోజుల పాటు నిర్వహించాలి అని నిర్ణయించారని, తదుపరి కొన్ని అవాంఛనీయ సంఘటనల వలన 3 రోజులు పండుగ జరుపుతున్నట్లు తెలిపారు. ముఖ్యంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ వారికి అరగంటలోనే స్వామివారి దర్శనాన్ని కల్పించుటకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని వారు వివరించారు.
పైన పూర్తిగా అవగాహనతో మేము గౌరవ కేంద్ర మంత్రివర్యులు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఏదైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్, అలాగే మున్సిపల్ శాఖ, అలాగే R&B శాఖ అందరితో కలిసి, ఎండోమెంట్ శాఖతో కలిసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారు, వారందరి సహాయ సహకారాలతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహకారంతో మేము బ్రహ్మాండంగా మళ్ళా గత 5 సంవత్సరాల్లో భ్రష్టు పట్టిపోయిన మన సంస్కృతి సాంప్రదాయాలను మళ్ళీ పెంపొందించి దాన్ని నిలబెట్టి బ్రహ్మాండంగా ప్రజలందరూ ఆనందపడే విధంగా చేయడమే మా ముఖ్య ఉద్దేశం. దాంతోపాటుగా మా మెయిన్ ఉద్దేశం మొదటి నుండి కూడా మేమందరం ఒకటే, ఎస్పీ గారు కానీ, గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ, నేను కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా గతంలో జరిగిన కొన్ని అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ కూడా జరగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా సామాన్యమైన భక్తుడికి వీలైనంత తొందరగా దర్శనం కలిగించడం, వీలైనంత దగ్గరగా ఆలయం వద్దకు తీసుకొచ్చి వారికి పార్కింగ్ ఏర్పాట్లు చేయడం, వారికి త్రాగునీటి వసతి కల్పించడం, భోజన వసతి కల్పించడం, ఉచిత ప్రసాదం ఇవ్వడం, అలాగే చిన్నపిల్లలకి పెద్ద ఎత్తున మిల్క్ ఏర్పాటు చేశాం, వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేశాం, మొబైల్ టాయ్లు ఏర్పాటు చేశాం. ఇవన్నీ కూడా మేము చేసింది. కనుక ఈ సందర్భంగా నేను శ్రీకాకుళం జిల్లా ప్రజలకి, శ్రీకాకుళం ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలకి, శ్రీకాకుళం పట్టణ ప్రజలకి, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకి, అలాగే సోషల్ మీడియా మిత్రులకి అందరూ కూడా నేను పిలుపునిస్తున్నాను. ఇది మన పండగ, మన ఇంటి పండగలా ప్రతి ఒక్కరూ భావించి దీన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేసి మన శ్రీకాకుళం యొక్క జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా శ్రీకాకుళం సూర్యనారాయణ స్వామి వారు ఇక్కడ ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ఇక్కడ విలసిల్లే విధంగా మీరందరూ తోడ్పడాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, విమర్శకులందరికీ కూడా వీలైతే మీరు కూడా వచ్చి ఒక కొబ్బరి కొమ్మో ఒక మామిడి కొమ్మ లేకపోతే ఒక చిన్న అరటి మొక్క కట్టి మీ వంతు పాత్ర కూడా ఇక్కడ పార్టిసిపేషన్ చేయాలని నేను కూడా అందరికీ మీడియా ముఖంగా వేడుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అనేది ప్రసక్తే లేదు, అబద్ధం. అది మీరు నిరూపిస్తే ఇక్కడే ఫెస్టివల్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, అలాగే ఈఓ గారు ఉన్నారు, తప్పకుండా వారిపైన చర్యలు తీసుకుంటాం. మీరు బ్లాక్ చేసినట్టు ఇక్కడ నిరూపిస్తే ఇక్కడే వారిపైన చర్యలు తీసుకోవడానికి పూర్తి పారదర్శకంగా ఉంటుంది. ఈవెన్ మేము కూడా క్యూ లైన్లో వస్తాం, మాకు కూడా ఎటువంటి అవసరం లేదని గత సంవత్సరం చెప్పాం, ఇప్పుడు కూడా చెప్పాం. ప్రత్యేకించి ఈసారి ఏదైతే పట్టు వస్త్రాలు తీసుకొస్తామో అప్పుడు తప్పితే మిగతా టైంలో ఎవరికి కూడా సెంటర్ నుండి ఎలవ్ లేదు. అందరికీ ఉత్తర ద్వారంగా ఆలయం వెలుపు నుండే ఈవీఐపీకి కూడా స్పెషల్ దారి ఇచ్చాము కూడా ఈ సందర్భం చెప్తున్నాను. ఆన్లైన్లో నిన్న 4500 టికెట్లు అమ్ముడుపోయాయి. ఈ రోజు కూడా మళ్ళీ స్లాట్ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు మీరు కూడా చెప్పారు కనుక ఇప్పుడే ఆలయంలో నేను మళ్ళీ కూర్చొని అధికారులందరితో మళ్ళీ నేను చాలా ఈ విషయాన్ని సీరియస్గా నేను పరిగణించి ఆలయంలో నేను ఇప్పుడు మళ్ళీ రివ్యూ తీసుకొని తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ ఇమ్మీడియట్గా అలాంటిది ఏమైనా జరిగితే ఇమ్మీడియట్గా ఆన్లైన్లో పెట్టే విధంగా నేను బాధ్యత తీసుకుంటాను. ప్రాబ్లం ఏం జరిగిందంటే ఇప్పుడు ముప్పుడుగా డోనర్స్ ప్రతి ఒక్కరూ చెప్తున్నారని ముందే నమోదు చేసుకోమని కొంత రిస్ట్రిక్ట్ చేశాము. దానివల్ల కొంత ప్రాబ్లం లాస్ట్ ఇయర్ జరిగాయి, కొన్ని దొంగ టికెట్లు కూడా జరిగాయి. అయితే లాస్ట్ టైం ఇన్ టైంకి ఆ తాళం ఇచ్చేవాడు ఎటో వెళ్ళిపోయినందువల్ల ఒక హాఫ్ అన్ అవర్ గందరగోళం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారి 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళకి 4 టికెట్లు, 10 లక్షలు ఇచ్చిన వాళ్ళకి 40 టికెట్లు, ఎంతమంది ఇస్తే అంతమందికి అన్ని టికెట్లు మేము ఇష్యూ చేసాం. వాళ్ళు వాళ్ళ ఐడి కార్డులు పట్టుకొని వచ్చి తీసుకోమని చెప్పాం. సో డోనర్స్ విషయంలో ఈసారి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి స్పెషల్ క్యూ లైన్ మేము ఏర్పాటు చేసాం. 130,000 మంది దాదాపుగా దర్శనాలు చేసుకున్నారు. ఈసారి 2 లక్షల మందికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి నిధుల కొరతలు లేవు. ఉదాహరణకి గతంలో 4 కోట్ల రూపాయలు మాకు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు విడుదల చేశారు. ఈ సంవత్సరం కూడా 2 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అంటే ఈ డ్రైన్స్ కానీ రోడ్స్ వైడనింగ్ చేయడం కోసం దాంట్లో భాగంగా సుడా నుండి కూడా మేము నిధులు తీసుకొని ఏదైతే పెద్దపాడు నుండి రామలక్ష్మణ జంక్షన్లో మీడియన్ కన్స్ట్రక్షన్ కానీ, ఆ సెంట్రల్ లైటింగ్ కానీ, అలాగే హార్టికల్చర్ చెట్లు మొక్కలు నాటడం కానీ, అలాగే స్టార్టింగ్లో పెద్దపాడు వైడనింగ్ చేసి దానికి బీటీ రోడ్డు వేయడం, ఇదంతా ప్రభుత్వ నిధులేనని కూడా ఈ సందర్భంగా విమర్శకులందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. తెలిసిందే, శ్రీకాకుళం దాదాపు శ్రీకూర్మం నుండి డే అండ్ నైట్ వరకు, శ్రీకూర్మం నుండి డే అండ్ నైట్ వరకు మొత్తం మేము రెన్యువల్ వేయడం జరిగింది. 3,20,00,000 రూపాయలు వచ్చింది. మరి ఇది ఎవరి సొమ్ము? విమర్శకుల యొక్క జేబులో సొమ్మా అని నేను అడుగుతున్నాను. ఈ 3,20,00,000తో మేము రోడ్లు ఎంత శుభ్రంగా తారు రోడ్లు వేసి ఎక్కడ కూడా చిన్న పాట్ హోల్ కూడా లేకుండా చేసాం. ఇది ఎవరి సొమ్ము? ఇది గవర్నమెంట్ ఇచ్చిందే కదా. గవర్నమెంట్ సొమ్ము డబ్బులు ఇవ్వలేదు. భారీ అట్టహాసంగా ఉత్సవాల కోసం ఏర్పాట్లు చేసేసి ఉత్సవాల కోసం అనౌన్స్ చేసేసారు. ప్రజలను మభ్య పెట్టడమే కానీ తప్పుదోవ పట్టించడమే కానీ చిత్తశుద్ధి లేదనేది అవాస్తవం. ఈ సందర్భంగా నేను ఖండిస్తున్నాను. ఇది జిల్లాకే మంచిది కాదని కూడా నేను విమర్శకులందరికీ కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. మీరు విజ్ఞత లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు గమనిస్తున్నారు. గతంలో రథసప్తమి అంటే ఏదో 4 చిన్న సీరియల్ లైట్లు వెలిగించేసి పోలీసు బందోబస్తు పెట్టేసి ఇష్టానుసారంగా గత పాలకులు వాళ్ళ పవర్ ఉపయోగించి వాళ్ళ బంధువులకి ఇక్కడ దర్శనాలు ఏర్పాటు చేసుకున్నారే తప్పించి ఎవరికి చిత్తశుద్ధి లేదు. మీకు వీలైతే ఒక కార్పెట్ పరవండి, ఒక అరటి మొక్క కట్టండి, ఒక మామిడి కొమ్మ కట్టండి మీకు వీలైతే. లేకపోతే మీరు గమ్ముగా ఊరుకోండి, మీ స్వామివారి దర్శన భాగ్యం చేసుకోండి, తిలకించండి, ఆనందించండి. తప్పితే అవాకులు చవాకులు పేలి మన యొక్క ఏదైతే గౌరవాన్ని కాపాడండి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చూస్తున్నాం, ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక పక్క, ఎలక్ట్రానిక్ మీడియా ఒక పక్క, ప్రింట్ మీడియా ఒక పక్క పెద్ద ఎత్తున ప్రచారం చేసి తోడ్పాటు ఇస్తుంది. ప్రజలందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఏవో కొంతమంది పని పట్టుకొని తప్పుగా వార్తలు ప్రచురించడం, తప్పుగా ప్రచారాలు చేయడం, తప్పుగా సోషల్ మీడియాలో వాడడం, దానిపై కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. మేము చిత్తశుద్ధితో పాలకొండ రోడ్డు ఏదైతే రైల్వే స్టేషన్ వరకు ఉందో మేము గెలిచిన తక్షణమే ఎలక్షన్ ముందు మేము మాటిచ్చాం. 6 నెలల్లో పాట్ హోల్స్ పూడ్చి ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ చేస్తాం, స్మూత్నింగ్ చేస్తామని చెప్పాం. కోటి రూపాయలు స్వయంగా నేను గుత్తగా కాంట్రాక్టర్ సప్లై చేసి మొత్తం తారు రోడ్డు వేయగలిగాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ 5.5 కోట్లు ఇచ్చాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారు దీపం పథకం నుంచి ఓపెనింగ్కి వచ్చి మనకు రివ్యూ శ్రీకాకుళం చేస్తే నెల రోజుల్లో ఇస్తానని మాట ఇచ్చి 10.5 కోట్లు ఇవ్వడం, మళ్ళీ కొంత పని చేసిన తర్వాత కాంట్రాక్ట్ రాపిస్తే మొన్న పండగ ముందు 8 కోట్ల రూపాయలు ఇచ్చాం. 24 కోట్ల రూపాయలు మేము ఆ రోడ్డుకి ఇవ్వడం జరిగింది. దేనికి ఇచ్చాం? రథసప్తమి ఉంది, రైల్వే స్టేషన్ పెద్ద ఎత్తున క్లోజింగ్ అవకాశాలు ఉన్నాయి, తిరుపతి పనులు చేపడుతున్నాం బస్సులో. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులే, ఎవరి జేబులో నుండి వచ్చినవి కాదు. ఇకన స్వచ్ఛంద సంస్థలకి, వ్యాపారస్తులకి, ఎవరైతే కొంతమంది ఎంటర్ప్రైనర్స్కి సహాయం చేయమని కలెక్టర్ గారు అడిగారంటే డబ్బులు ఇమ్మని కాదు, మీ పార్టిసిపేషన్ ఉండాలి. మొన్న చిత్తూరు హరిత ఉత్సవాలు చేశారు డాక్టర్స్, బ్రహ్మాండంగా చేశారు. చాలా ఆ డాక్టర్ అసోసియేషన్ కూడా మేము కూడా.